హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. Friends, మీరు బాగున్నారా? నేను బాగా బాగున్నాను. ఇది వచ్చేసి maggam work blouse cutting చేద్దాము. థర్టీ ఎయిట్ సైజ్ అన్నమాట, బ్లౌజ్ సైజ్ థర్టీ ఎయిట్. ఓకే, లైనింగ్ cloth అయితే తడిపేసి ఆరేసుకొని నేనైతే రెండు ఫోల్డింగ్ మీద వేసేసుకున్నాను. ఇదిగో ఎల్ స్కేల్ సహాయంతో నేనైతే కింద డ్రాయింగ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ ఏమో అటువైపు, సారీ ఓపెన్ చేసేమో అటువైపు, ఫోల్డింగ్ ఏమో మన వైపు పెట్టేలాగున ఉంచుకునేలాగున అయితే మడత పెట్టుకుని రెండు మడతలు ఉంచేసుకోవాలి. బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకుంటే వాళ్ళదైతే పన్నెండున్నర వచ్చింది నాకు పొడవు. అయితే ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు, నేనైతే హాఫ్ ఇంచ్ పెంచాను. అయితే పన్నెండున్నరకి వన్ హాఫ్ ఇంచ్ కలిపితే పదమూడు కదా, అయితే పద్నాలుగు ఇంచులు అనేది నేను అటు ఇటు హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని పద్నాలుగు ఇంచులు పెట్టుకున్నాను. కింద ఒకటి ఇంకొకటి చూసారా, నేను వాళ్ళది సైడ్ ఎంత వచ్చిందో చూసుకొని ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను ఎందుకంటే క్రాస్ తీస్తాం కదా, అందుకని ముందే తీసుకుంటాను అన్నమాట. క్రాస్ పెట్టుకుంటే సరిపోద్ది. చూసారా, ఈ బ్లౌజ్ కొలత బ్లౌజ్ కానీ నేనే కుట్టింది ఫ్రెండ్స్. ఓకేనా, అంతే డ్రాయింగ్ చేసేసుకొని ఇది చూసారా, వన్ ఇంచ్ అనేది మనము బ్యాక్ డాట్స్ కోసం అన్నమాట. ఓకేనా, టూ ఇంచెస్ అయితే నేను లూజ్ కోసం, ఓకేనా, ఖర్చు కోసం అయితే టూ ఇంచెస్ వదిలిపెట్టాను. ఓకేనా, చూ డ్రాయింగ్ చేసినట్టుగా కొలత వేసినట్టుగా మనము డ్రాయింగ్ అనేది లైన్స్ అయితే గీసేసుకోవాలి. ఓకేనా, ఇది షోల్డర్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచులు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ వీళ్ళకి. ఓకేనా, ఇక్కడైతే ఇంచున్నర ఇంచు పావు తీసుకోవచ్చు. ఓకేనా, పెద్ద బ్లౌజ్ పెద్ద సైజ్ వాళ్ళకైతే ఇంచు తీసుకుంటే సరిపోద్ది. చిన్న బ్లౌజులకైతే సారీ పెద్ద బ్లౌజులకైతే టూ ఇంచ్ వరకు కూడా చూ తీసుకోవచ్చు. ఓకేనా, వీళ్ళ చిన్న చిన్న బ్లౌజులకి రెండున్నర పావు ఒక్కొక్కటి అట్లా తీసుకోవచ్చు అన్నమాట. ఒకసారి మనము సంఖ చూసుకుందాం. అయితే ఈ విధంగా కూడా నడుముకి ఎంత ఉందో నడుమును కూడా చూసుకొని బేస్ చేసుకొని సంఖకు పెట్టుకోవచ్చు అన్నమాట. అదే మీకు అక్కడ చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చూపించినట్టుగా అయితే మీరు ఒకసారి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి అయితే పెట్టుకున్నాను అన్నమాట, చూపించినట్టుగా ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి మనకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఇక వాళ్ళది వెనుక కప్పు అనేది ఎంత ఉందో చూసుకొని ఒక పావించు వదిలిపెట్టుకోవాలి. ఎందుకు ఫ్రెండ్స్ అంటే పావించు ఖర్చుకు వెళ్ళిపోద్ది కదా, అందుకని. ఓకేనా, అలా ఇప్పుడేం కట్ చేయొద్దు, maggam work blouse కదా, ఇప్పుడు నెక్ ఏం కట్ చేయొద్దు, స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి, నెక్ కుట్టుకున్న తర్వాత. ఓకేనా, మగ్గం వర్క్ బ్లౌజులు అలాగే చేయండి, మిస్టేక్ చేయకండి. మగ్గం వర్క్ ఏదైనా డిజైన్ ఉన్న బ్లౌజులు అవి కూడా ఇలాగే పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, కట్ వర్క్ బ్లౌజ్ కూడా ఏదున్నా ఇదిగో కావాలంటే ఇలా తిప్పుకోండి, పెట్టుకోండి. ఇది రెడ్లో రెడ్, అసలు క్లాత్ అనేది కనిపిస్తలేదు కదా, నాకే సరిగ్గా కనిపిస్తలేదు, ఏదో వేస్తున్నాను. అయితే అది లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకే బ్లౌజ్ అనుకొని చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, అంతే, నేనేం చేయలేను దీనికి, ఇది అంతే కనిపిస్తుంది, నేనేం చేయలేను.
ఇదిగో ఇదైతే డాట్ అన్నమాట, ఓకేనా. ఇదే బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లా డ్రాయింగ్ అయితే వేసేసుకొని పక్కన పెట్టేసి, ఓకేనా. నెక్ వాళ్ళదైతే ఆరు ఇంచులు ఉంది, ఐదున్నర కానీ నేను ఆరు ఇంచులు పెట్టాను, హాఫ్ ఇంచు కలుపుకొని. ఇది మగ్గం వర్క్ కదా, మగ్గం వర్క్ అయితే మూడు పావుదొక మూడు ఇంచులు తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడైతే పావుదొక మూడు ఇంచులు, ఎందుకంటే ఆల్రెడీ స్టిచ్చింగ్ మగ్గం వర్క్ ఎంత ఉందో అంతే రావాలి కదా, అందుకని పెట్టేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా ఇది ఇప్పుడు ఎంత ఏదైతే లైను క్రాస్ తీసామో అది నెక్ ఎగ్జాక్ట్గా నెక్ అనేది తయారైపోతుంది అన్నమాట, ఓకేనా. అట్లా రెండించులు మన మెథడ్ మీకు తెలుసు, రెండించులు వదిలేసుకుంటే సరిపోద్ది. కింద అనేది రెండించులు డ్రాయింగ్ చేసేసుకొని, ఓకేనా, లైన్ వేసేసుకుంటే అయిపోతుంది. వాళ్ళది ఇదిగో ఇటు ఉక్సుల వైపు ఎంత ఉందో చూసేసుకోండి. దానికి మనకి వాళ్ళది ఎంత వస్తుందో దానికి మీరు ఒకటి పావు ఇంచు కలుపుకోండి, అంతే సరిపోతుంది. దేనికైనా అంతే, ఒకటి పావు ఇంచు కలుపుకుంటే సరిపోద్ది. ఏ బ్లౌజ్కైనా అంతే ఉంటుంది, దానికంటే మించింది ఏమి ఉండదు. వాళ్ళది కొద్దిగా చిన్నగా ఉంది పెంచమంటేనే మీరు ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు పెంచుకోవాలి, కానీ లేకపోతే అంతే, ఓకేనా. అక్కడైతే రెండున్నర ఇంచులతోటి పెట్టుకొని ఇది చూపించినట్టుగా, ఓకేనా. నేను ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏదైనా మిస్టేక్ అయితే క్షమించండి, చూపించినట్టుగా అయితే మీరు డ్రాయింగ్ వేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అదిగా అంతే కట్ చేసుకోవాలి. అయితే లోతు తీసి సంకలో లోతు తీయాలి కదా, ఫ్రంట్ పార్ట్ లోతు అట్లా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ కూడా మనం నెక్ అనేది కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మగ్గం వర్క్ కదా, అందుకని అట్లా పెట్టేసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి బ్లౌజ్ అనేది అట్లా వేసుకొని చూసుకోవాలి ఎంత వచ్చిందని. ఓకే పర్ఫెక్ట్, పక్కన పెట్టేసి షేప్ బెల్ట్ తీసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు ఇది ఈ క్లాత్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో చూసారా. ఈ క్లాత్ అనేది నాకు బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ చేశాను కదా, బ్యాక్ బ్లాక్ బ్యాక్ పార్ట్ తీసాను కదా ఫ్రెండ్స్, దాని సైడ్కి వచ్చిందన్నమాట. అది దాన్నే తీస్తున్నాను. వాళ్ళది పాదొక మూడు వచ్చి వచ్చి ఇంచులు వచ్చింది, రెండున్నర ఇంచులు ఏమొచ్చింది అంతే. చూపించినట్టుగా చేసుకోండి. ఇటైతే పాదొక మూడు ఇంచులు పెట్టుకోవాలి జాయింట్ జాయింట్స్ బ్లౌజ్ జాయింట్స్ వైపు. ఇక్కడైతే చూసారా ఫ్రెండ్స్, మధ్యలో అయితే రెండున్నర ఇంచులు, ఓకేనా. ఇక్కడైతే మూడున్నర ఇంచులు ఇటు సైడ్ ఉక్సుల వైపు అంతే పెట్టేసుకొని స్కోప్ అనేది రావాలి. చూసారా, ఒకటి ఇట్లా వంక తిరిగినట్టు అయితే రావాలి. అందుకే షేప్ వస్తేనే కదా షేప్ బెల్ట్ అనేది. ఇది నేనే కనిపెట్టానేమో, కానీ క్రాస్ అయితే రావాలి. క్రాస్ బెల్ట్ కూడా అంటారు కదా మరి, క్రాస్ బెల్ట్ అంటే క్రాస్ వస్తేనే క్రాస్ బెల్ట్, సీదా డబ్బలాగా ఎప్పుడు పెట్టకండి, ఓకేనా. ఇటు వచ్చేసి హ్యాండ్స్ ఒకసారి డ్రాయింగ్ అనేది సమానం ఉండవు కదా, తడిపేసినాక ఎగుడు దిగుడు వస్తాయి అని ఓ లైన్ అయితే డ్రా చేసేసుకొని వీళ్ళదైతే పది ఇంచులు అనేది హ్యాండ్స్ పొడవు ఉందండి అండి. వన్ ఇంచు కలుపుకుంటే పదకొండు ఇంచులతోటి మార్జిన్ తీసుకొని మార్కింగ్ వేసుకొని లైన్ అనేది కింద పైన వస్తే లైన్ వేసి డ్రా చేసేసుకొని పెట్టుకోండి. వీళ్ళకి నేను మూడున్నర ఇంచులు అనేది నేను లోతు దించాను. ఓకేనా? మూడున్నర తీసాను, పాదొక నాలుగు కూడా తీసుకోవచ్చు, ఏం కాదు, ఎల్బో కదా, ఏం కాదు, తీసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర, కానీ వాళ్ళకి లూజ్ అయింది ఐదున్నర ఇంచులు. ఐదు పావు అయితే సరిపోతుండేనేమో. మళ్ళీ ఒక స్టిచ్ అయితే తను చేతితోనే వేసుకున్నానక్క అని చెప్పారు. అంటే ఈమె మన మిషన్ నేర్చుకునే సిస్టర్ అనమాట, నా దగ్గర ఇప్పుడే నేర్చుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసింది కొద్దిగా. ఆమె బ్లౌజు కుట్టుకుంటుంది మామూలుగా. మామూలు బ్లౌజ్ అయితే, లైనింగ్ బ్లౌజ్ అయితే ఇంకా ట్రై చేయలేదు, మామూలు బ్లౌజ్ అయితే ట్రై చేస్తుంది. మీకు కావాలంటే తను బ్లౌజ్ కుట్టిన కుట్టిన బ్లౌజ్ మీకు ఓన్లీ షార్ట్ రూపంలో చూపిస్తాను. ఇంకో బ్లౌజ్ అయితే కుడుతుంది, అది కంప్లీట్ అయినాక మీకు షార్ట్ రూపంలో పెడతాను. ఓకేనా? అంతే, డ్రాయింగ్ చేసేసుకోండి, లైన్ వేసేసుకోండి ఫ్రెండ్స్, అంతే. Blouse cutting thirty eight blouse size only తొమ్మిది నిమిషాల్లో మీరు నేర్చుకోవచ్చు. ఈ వీడియో చూస్తే కంపల్సరీ ఎక్కడ కూడా బిగినర్స్ అయితే స్కిప్ చేయకుండా చూడాలని నేను మనవి చేస్తున్నాను. ఓకేనా? ఇదిగో చేతి కాడ కూడా లోతు తీసేసుకోండి, అలా స్కోప్ ఇచ్చుకుంటా కట్ చేసుకుంటే అయిపోతుంది. ముందు భాగం అన్నట్టుగా తెలియాలని కచ్చకా అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇదైతే చూసి చూసారా, ఫస్ట్ అలా పెట్టుకొని అన్నీ సమానంగా పెట్టుకొని కట్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్కి హ్యాండ్స్ అలా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ రెండు ఏంది మగ్గం వర్క్ వేసింది ఫోర్ మినిట్స్ పెట్టాను బిగినర్స్కైనా అర్థమయ్యేలాగా. అది మళ్ళీ maggam work blouse stitching twenty మినిట్స్లో నేర్చుకోవచ్చు అని పెట్టాను. అది ఒకటి. ఈ రెండు వీడియోస్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ పెడతాను. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయండి. కటింగ్ చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ చూడాలి, స్టిచ్చింగ్ చూసిన వాళ్ళు కటింగ్ చూడాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఎవరన్నా ఇంట్లో ఉండి మీది మీరు బ్లౌజులు మగ్గం వర్క్ వేసుకోవాలంటే కూడా ఎలా వేసుకోవాలనేది ప్రొఫెషనల్గా ఓన్లీ నార్మల్ సూదితోటి ఎలా వేయాలనేది కూడా నేను వీడియో పెట్టాను, చూడండి. ఓకేనా? అది సెంటర్ పాయింట్ అన్నమాట. బ్లౌజ్ లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి అట్లా సెంటర్ పాయింట్ వేసేసుకొని సమానం పెట్టుకొని కట్ చేసేసుకోవాలి హ్యాండ్స్. ఓకేనా? ఫస్ట్ అన్న వీడియోలు కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతా అంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీ వారి దగ్గరే ఉండకుండా ఇతరుల దగ్గర కూడా షేర్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. మీకు తెలియకుండానే వాళ్ళకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. అది నేను అనేది అంతే. ఓకేనా? Thank you అందరికీ ఇంతసేపు ఓపికతో ఉన్న వీడియో చూసిన మాటలు విన్నందుకు.